నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విద్యాదాస్. కడప జిల్లా పులివెందుల పోలీసుల తీరుపై తాజాగా తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. టీడీపీ కనుసన్నల్లో పనిచేస్తున్నారన్న ఆరోపణలు స్పష్టమవుతున్నాయి. ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ నిన్న టీడీపీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలపై దాడికి పాల్పడ్డారు అంటూ మండిపడ్డారు. ఈ దాడి అంశంపై వైసీపీ నేతలు పోలీసులను ప్రశ్నించగా పోలీసులు మాత్రం 16 మంది టీడీపీ కార్యకర్తలపై మర్డర్ అటెంప్ట్ కింద కేసు నమోదు చేశాం అని పేర్కొన్నారు. కానీ కేసు నమోదు చేస్తే సరిపోదు, వారిని అదుపులోకి తీసుకొని రిమాండ్కు పంపుతున్నారా లేదా అన్నది ఇప్పుడు ప్రజల ప్రశ్న. ఈ జెడ్పీటీసీ ఎన్నికల్లో గెలవాలన్న ఆతృతతో టీడీపీ కార్యకర్తలు వైసీపీ శ్రేణులపై దాడులకు పాల్పడుతున్నారు. ఈ విషయాలను పోలీసులకు వివరించినప్పటికీ వారు అధికార పార్టీకే అండగా ఉంటున్నట్లు కనిపిస్తోందని మండిపడ్డారు. ఇంతలోనే ప్రెస్ మీట్ జరుగుతుండగానే నల్లగొండ వారిపల్లెలో సుమారు 300 మంది టీడీపీ కార్యకర్తలు కలిసి వైసీపీ నేత వేల్పుల రాముపై దాడికి దిగారు. ఇలాంటి ఘటనలు చూస్తుంటే పోలీసులకు నిజంగా చిత్తశుద్ధి ఉందా లేదా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. అందుకే పోలీసులు మాత్రం ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లకు లోనవ్వకుండా ఈ నెల 12వ తేదీన జరగబోయే జెడ్పీటీసీ ఎన్నికలు సజావుగా మరియు శాంతియుతంగా జరిగేలా చూడాలంటూ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కోరుతున్నారు.
జెడ్పీటీసీ ఉప ఎన్నికకు సంబంధించి నేను ముందుగానే చెప్పిన ప్రకారంగానే ప్రారంభమైంది కథ. నేను తొలి రోజే చెప్పిన, నేను పూర్తిగా దౌర్జన్యాన్ని, పోలీసుల యొక్క సహాయ సహకారాలను, డబ్బును నమ్ముకొని తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లోకి ప్రవేశించిందని చెప్పిన, తేదీల వారుగా చెప్పిన. ఇప్పుడు అదే జరుగుతుంది ప్రజలారా, రాష్ట్ర ప్రజలారా. వరుసగా 2-3 రోజుల నుంచి బైండ్ ఓవర్ కేసులని, లేకుంటే కౌన్సిలింగ్ పేరు అని చెప్పి కొన్ని వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను స్టేషన్లకు పిలిపించడం, భయపడించడం, అటువంటి చర్యలు చేయిస్తున్నారు. అది అయిపోయిన తర్వాత మా వాళ్ళపైన దాడులు చేస్తారు. ప్రజలకు భయాన్ని కలిగించే దానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మానసిక ధైర్యాన్ని బలహీనపరిచే దానికోసం అని చెప్పి ముందుగానే చెప్పినాం. మేం చెప్పిన ప్రకారమే ఈ పులివెందుల్లో హింస చెలరేగిపోతూ ఉంది, చెలరేగిపోతా ఉంది హింస.
నిజంగా ప్రజాస్వామ్యాన్ని గౌరవించే ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా ఇక్కడ జరిగే ఉప ఎన్నిక సందర్భంగా తెలుగుదేశం పార్టీ చేస్తాండే హింసను చూసి సిగ్గుపడతారు, అసహించుకుంటారు. పట్టుమని 10 నెలల పదవీకాలం లేని ఓ జెడ్పీటీసీ మెంబర్ కోసం ఇంత హింసను ప్రేరేపిస్తున్నారా? ఇంత ధనాన్ని వెచ్చిస్తున్నారా? ఎవరి కోసం ఇదంతా? కేవలం జగన్మోహన్ రెడ్డికి అవమానాన్ని రుచి చూపించాలా, మానసికంగా వేదన కలిగించాలా, రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకుండే రాజకీయ గౌరవానికి అప్రతిష్ట కలిగించాలా అన్న ఒకే ఒక తలంపుతో, ఇది తప్పగా వేరే ప్రయత్నమే లేదు. ఒకవైపు మా వాళ్ళను పోలీస్ స్టేషన్లకు పిలిపించి కౌన్సిలింగ్, బైండ్ ఓవర్, ఇంకొకటి ఇంకొకటి, మరొకవైపు నిన్న మా వాళ్ళను పెళ్లికి పోతే దాడి చేసినారు. కళ్యాణ మంటపములో ఎక్కడైతే కళ్యాణం జరుగుతూ ఉందో దాన్ని రణరంగ క్షేత్రం చేసినారు, రక్తసిక్తం చేసినారు. దాన్ని కనీసమైనటువంటి మానవత్వం కూడా లేకుండా 5-6 వెహికల్స్లో యువకులు కట్టెలతోనూ రాడ్లతోనూ పోయి విచ్చలవిడిగా కనిపించిన వాడిని కనిపించినట్టు కొట్టారు. ఇనుప రాడ్లతో తలబగలగొట్టారు, దాడి చేసి హత్యా ప్రయత్నం. దేనికోసం ఇది? భయం ఉండాలా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ 5-6 రోజులు పనిచేయకూడదు పార్టీ కోసం, భయపడి దూరం దూరం ఉండాలా? ప్రజల్లో ఒక భయోత్పకమైన వాతావరణాన్ని తీసుకురావాలా? పోలింగ్ రోజు ఏం జరుగుతుందో మనకెందుకు లెబ్బా ఓటు పోవాలనే పరిస్థితికి తీసుకొచ్చి ఆ ఓట్లన్నింటినీ కూడా పోలీసుల సహాయ సహకారాలతో మా వాళ్ళని బయటికి ఈడ్చి దౌర్జన్యం చేసి ఓట్లు వేసుకోవాలా? ఇదే నేను ముందు చెప్పింది, ఇదే నేను చెప్పిందే జరుగుతూ ఉంది. 16 మంది మీద నిన్న కేసు పెట్టామని చెప్తున్నారు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టామని చెప్తున్నారు పోలీసు వాళ్ళు. సంతోషమే, ఎట్లా మా మీద పెట్టకుండా వాళ్ళ మీదే పెట్టినారు. కానీ ప్రపంచానికి అది పోలీసు వాళ్ళు సక్రమంగా పనిచేసినారు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టినారు, 16 మంది మీద పెట్టినారు అనేది. ఎప్పుడు పోలీసు వాళ్ళు సక్రమంగా పనిచేసినట్టు అని చెప్పి నేను వారిని అభినందిస్తానంటే, మీరు పేపర్ మీద రాసి 307 రాసి 16 మంది పేర్లు రాస్తే కాదు, ఈ 16 మందిని మీరు కస్టడీలోకి తీసుకొని పోలీస్ పద్ధతుల్లో వాళ్ళను విచారించి దేనికోసం ఈ గొడవలు చేస్తున్నారు, ఎవరు చెప్తే ఈ గొడవలు చేస్తున్నారు, పోలీస్ భాషలో పోలీస్ పద్ధతుల్లో మీరు విచారణ చేసి 307 సెక్షన్ కిందనే మీరు ఏ సెక్షన్ అయితే పెట్టారో ఆ సెక్షన్ కిందనే రిమాండ్కు పంపగలిగితే పోలీస్ సక్రమంగా పనిచేసినట్టు.
కంప్లైంట్ ఇచ్చినారు, రాసుకోండి, రిమాండ్ పంపాకండి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేయండి, ఇన్వెస్టిగేషన్లో వల్ల 30 సెక్షన్ తొలగించండి, ఇంకోటి చేయండి అని తెలుగుదేశం పార్టీ ఆదేశిస్తే ఆ ఆదేశాల మేరకే మీరు పని చేస్తారు అనేదే నా నమ్మకం. నా నమ్మకం తప్ప ఒప్ప అనేది కాలం నిర్ణయిస్తుంది. లేదు కాలం అంత దూరం ఎందుకులే ప్రసాద్ రెడ్డి అనుకుంటే ఈ బుద్ధ రేపాలను కస్టడీలోకి తీసుకొని విచారించండి, ఎవరు ఆదేశాల మేరకు దాడి చేసినారో రిమాండ్ పంపండి 307లో. ఇది ఇంకా అయిపోలే, నిన్న జరిగింది తెల్లవారు 24 గంటల వారే, అంతలేక మళ్ళీ ఇప్పుడు ఇంకొక దాడి చేసినారు. ఇప్పుడు దాడి జరిగింది ఇప్పుడు అరగంట కిందట, ఇంకా దాడి జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రజలారా, నేను మీతో మాట్లాడుతున్న ఈ సందర్భంలో దాడి జరుగుతూ ఉంది మా వాళ్ళ మీద. నల్లపరెడ్డిపల్లి పంచాయతీకి సంబంధించి పక్కనే ఉండే చిన్న గ్రామంలో వేల్పులో రామని మా లీడర్ పైన దాడి చేసినారు. ఇంకా కొంతమంది మీద దాడి చేసినారు. విచ్చలవిడిగా వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఎన్ని గొడవలు చేయాలనుకుంటున్నారు, ఎంత రక్తపాతం చేయాలనుకుంటున్నారు. ఈ రక్తపాతం ద్వారా మీరు సాధించేది ఏంటంటే జగన్మోహన్ ఎన్నికల్లో ఏదో ఒక పద్ధతిలో విజయాన్ని సాధించి జగన్మోహన్ రెడ్డికి ఓటమిని రుచి చూపించి అవమానం చేయాలని చెప్పి. ప్రజాస్వామ్యంలో ఇది సక్రమైన పద్ధతేనా? ప్రజలు దీన్ని హర్షిస్తారా? ఏ ఒక్కరైనా ప్రజాస్వామ్యవాదులు ఇది మంచి అని మిమ్మల్ని చెప్పగలుగుతారా? ఇంత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇంత విచ్చలవిడిగా దౌర్జన్యం చేస్తూ ఉంటే, దుర్మార్గం చేస్తా ఉంటే, ఒక చిన్న ఎలక్షన్స్లో కంట్రోల్ చేయడానికి పోలీసుకు శక్తి సాలదా అని అడుగుతాను నేను పోలీసు వాళ్ళను. మీరు అదుపు చేయలేరా వీళ్ళను? నిన్న రాత్రి చేసి, ఈరోజు పొద్దున చేసి, రేపు చేసి ఇష్టానుసారం ఈ చిన్న డిప్యూటీ స్థానంలో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు దాడులు చేస్తా అంటే పోలీసులు నియంత్రించలేరా? అదుపులేక తీసుకోలేరా వాళ్ళను? గొడవ జరగకుండా మీరు గ్యారెంటీ ఇవ్వగలుగుతారా? ఈ ఎన్నికను మేము ప్రశాంతంగా జరపగలుగుతాం, మీరెవరు ఓటర్స్ భయపడాల్సిన అవసరం లేదు, స్వేచ్ఛగా మీరు ఓటు వినియోగించుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు మేము భరోసా ఇస్తాం, రక్షణగా మేము ఉండగలుగుతాం, చట్ట ప్రకారం అందరూ నడుచుకోండి అని చెప్పి మీరు ఒక భరోసా ఇవ్వచ్చే పరిస్థితులు మీరు ఉన్నారా? ఉంటే ఎక్కడ మరి ఈ హింస దేనికోసం? నేను ఇంకా ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, ఇంకా రేపు మన్నాడు జరగబోయే ఈ 3, 4, 5 దినాల్లో ఈ పులివెందుల్లో హింస మరింత పెరిగే ప్రమాదం ఉంది.